రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సామాజిక పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో భాగంగా కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో జగ్గంపేట ఎమ్మెల్యే టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. గ్రామంలోని వృద్ధులు, వికలాంగులు, బెడ్ రీడ్ పేషెంట్ల వద్దకు నేరుగా వెళ్లి పెన్షన్ల నగదును అందజేసి వారి యొక్క ఆరోగ్య పరిస్థితి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ నిత్యం ప్రజలలో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటున్న మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. పెన్షన్లు ఇస్తూ ఇంటి పన్ను చెల్లించాలంటూ సచివాలయ సిబ్బంది ఒత్తిడి చేస్తున్నట్లు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన దీనిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పంపిణీ చేస్తున్న సామాజిక పెన్షన్ సొమ్ములలో ఇంటి పన్ను నిమిత్తం ఒక్క రూపాయి తీసుకున్న సంబంధిత అధికారులపై తగు చర్యలు తీసుకుని సస్పెండ్ చేయడం జరుగుతుందని హెచ్చరించారు.
ఓపెన్ అయ్యాక వస్తాను. అమ్మా అది బాగున్నారు. నేను క్యాష్ వస్తలేదండి. 10,000 కదా,
ఇలా చూడండి సార్, ఇలా.
మార్చండి మార్చండి, సదరణ పెట్టి పెంచుతాం పెంచుతాం నీకు. అదే చెప్తాడు కదా
ఒకసారి ఒకసారి
ఈ పేషెంట్
15,000
చేద్దాం.
కొద్దిగా వెనక్కున్నామను. ఏది వెల్ఫేర్ అసిస్టెంట్ డబ్బులు ఏమా?
మార్పించాలి 6,000 ఈ మార్చాలి కదా. ఇలా 1వ తారీఖు టెన్షన్గా గంట కూడా లేటు కాకుండా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఆ నిర్వహించడమే కాకుండా శాసనసభ్యుడిగా నేను కానీ, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రులు కానీ ఎవరైనా సరే ఎంతవారైనా ఏదో గ్రామం వెళ్ళి మాత్రం ఖచ్చితంగా ఆ గ్రామంలో పర్యటించడం, పెన్షన్ స్వయంగా మా చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ చూసుకుంటే 17 మాసాలు అయింది ఈ కూటమి ప్రభుత్వం వచ్చి. 17 మాసాల్లోనే ఇప్పటికి పెన్షన్లు ఒక్క ఓన్లీ పెన్షన్స్ మీదే 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా పైబడి చిల్లర కూడా ఉంది ఇందులో.
ఇది అంటే చిత్తశుద్ధి కలిగినటువంటి ప్రభుత్వంగా ప్రజల్లో మమేకమై ప్రజలకి సేవ చేయాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకత్వం రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్రం ఆజ్ఞాపించడం, రాష్ట్ర నాయకత్వం ఆజ్ఞాపించడం, దానికి అనుగుణంగా మేము పనిచేయడం, ఇక్కడ మా కార్యకర్తలు పనిచేయడం, మా కార్యకర్తలే కాదు ప్రజాప్రతినిధులు అందరం ఇవ్వడం అన్నది బతకలేనోడికి ఇచ్చేటటువంటి కార్యక్రమం ఇది. ఆ ఇంట్లో ఆదాయం తెచ్చేవాడు ఉంటాడు, ఆదాయ వనరు ఉంటుంది, కానీ ఆడికి ఈడు బరువు కాకూడదు. ఆ ఉద్దేశంతో మనం పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. 4,000 ఒకటి, 6,000 ఒకటి, 10,000 ఒకటి, 15,000 ఒకటి, ఇలా 4 అంచెలుగా మనం పెన్షన్లు ఇస్తున్నాం. ఈ నాలుగు అంచెల్లోని